హలో, ఏంది?
ఎక్కన్నావు?
నేను ఎక్కడ ఉంటాను కానీ నీకేం కావాలనో చెప్పు.
సుశీలక్కను చూసేటందుకు హాస్పిటల్ పోతున్నావు, అవి ఏ వార్డులో ఉన్నదో చెప్పవా?
ఒక్కదానివే పోతానవా?
నేను, అనుష, మమత, అరుణ.
ఎందుకు, వాళ్ళకి తెలియదట్నా?
ఇవరకు మేమేమన్నా పోయినావా? మొన్న అంటే నువ్వు సుశీలక్క భర్తతో పోతివి జాయిన్ చేపియడానికి.
ఆటో దిగుడుతోటే చక్కగా బొర్రి. అక్కడ బాగా ఎలకలు తిరుగుతుంది, అది పిల్లల వార్డు. కొంచెం పక్కకు అటు ఓడితోటే పాములు గిట్ల కనబడతాయి, అది గుండె జబ్బుల వార్డు. ఇంకొంచెం ముందుకు పోతే అక్కడ దోమలు ఎక్కువ ఉన్న రూమ్ కనబడుతుంది, అది అంటు రోగులు ఉండే వార్డు. అది కొద్దిగా ఎడమ చేయి దిక్కు పోయిందనుకో, అక్కడ గబ్బిలాలు కింద మీద ఊగులాడుతా ఉంటాయి, అది శవాల గది. ఆ శవాల గది పక్క పొంట అన్ని పిచ్చి మొక్కలు పెరిగి ఉంటాయి, దాని పక్క పొంటే బాలంతల వార్డు.
ఆ, ఏంది ఆ సమ్మన్నకి ఏ హాస్పిటల్ దొరకలేదా? గసొంటి హాస్పిటల్ జాయిన్ చేపించిండు. అసలే తొలిసూరు కాన్పాయే.
ఓ పిచ్చి మొఖం దానా, హాస్పిటల్ పైసలు బాగా తీసుకోరట, సగానికి సగమేనాట బిల్లు.